హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజైతే స్పెషల్ ఆలూ టమాటో కర్రీ. ఇలా నేను చూ వీడియో చూపించినట్టుగా చేయండి. చపాతీలోకైనా రైస్లోకైనా వేటిలోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం అయితే నేను ఒక మూడు ఆలుగడ్డలు, ఇవి హాఫ్ కేజీ పైనే ఉన్నాయి. ఇలా అయితే మూడు ఆలుగడ్డలు తీసుకొని అవి క చెక్కు తీసుకొని నీట్గా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఆలుగడ్డ బయట పెట్టుకుంటే మళ్ళీ కట్ చేసి అలాగే పెట్టుకుంటే బ్లాక్నెస్ వచ్చేస్తుంది. అందుకనేసి ఇప్పుడు అవైతే పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని దాని ఆ ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పోపు దినుసులు, ఉల్లిగడ్డ, పచ్చి ఉల్లిగడ్డ, పసుపు, కరివేపాకు అన్నీ వేసుకొని చూడండి ఇలా అన్నీ కలిసేటట్టు ఇలా కలిపి ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం మగ్గాక కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే వేసి అది కూడా పచ్చి వాసన పోయిందాక చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఇందాక కట్ చేసుకున్న ఆలు ఉంది కదా, నేను వాటర్లో వేసి పెట్టుకున్నా అని చెప్పాను కదా, ఆలు కూడా అంతా వేసుకొని ఒకసారి కొంచెం సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని, సాల్ట్ వేయడం ఎందుకంటే మంచిగా అవి కలర్ చేంజ్ అవ్వకుండా మంచిగా మగ్గుతాయి కదా సాల్ట్ వేస్తే. ఇలా అయితే కలుపుకొని క్యాప్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చుకుంటున్నాను క్యాప్ పెట్టేసుకొని. చూడండి ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇలా అయితే మగ్గిపోయాయి మంచిగా ఆలు. చూడండి మన మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీరు కా మీరు చేసే కామెంట్సే కదా నన్ను ముందుకు నడిపిస్తాయి. ఇప్పుడైతే ఒక టూ టమాటోస్, ఒక చిన్న సైజ్ టూ టమాటోస్ తీసుకొని కూడా అందులో వేసుకుంటున్నాను. ఆలు అయితే పూర్తిగా మగ్గిపోయింది. మగ్గిపోయాక నేను టమాటో అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఇలా టమాటో యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టమాటో ఆలు మొత్తం ఇలా మంచిగా మగ్గిపోయే వరకు ఉంచుకోవాలి. చూడండి ఇలా మంచిగా మగ్గిపోయింది, వీడియోలో చూస్తున్నారు కదా. దీనిలోకి ఇప్పుడు మనకు సరిపడినంత కారం వేసుకోవచ్చు. మీరు ఎంత మీరు ఏ ఏ క్వాంటిటీలో తింటారో. మేమైతే కొంచెం కారం తక్కువే తింటాం కాబట్టి నేనైతే జస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇది కారం ఎక్కువగా లేదు, నార్మల్గా ఉంది. అందుకనే పిల్లలకి ఇట్లా తింటారు కదా మళ్ళీ అనేసి టూ టేబుల్ స్పూన్స్ మాత్రమే కారం వేస్తున్నాను. చూడండి ఇలా టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని కారం అంతా ఇలా పీసెస్కి పట్టే విధంగా ఉంచుకోవాలి. చూడండి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కారం చూడండి మంచిగా అన్నిటికీ పట్టేసింది. ఇప్పుడు మనం దీంట్లో మన క్వాంటిటీకి తగ్గట్టు కర్రీ అని చెప్పాను కదా, ఫ్రై కాదు, క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ ఉన్నా బాగోదు కదా, వాటర్ వాటర్ అయిపోతుంది. ఈ క్వాంటిటీ అయితే నేను వాటర్ వేసుకున్నాను, నాకైతే సరిపోతుంది. వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని చూడండి మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక ఇలా దగ్గర పడిపోయింది.
చూడండి, ఇలా మంచిగా దగ్గర పడిపోయాక మాత్రమే, వాటర్ ఉన్నప్పుడు వేయొద్దు. దాని కొంచెం ధనియా పౌడరు, కొంచెం కొబ్బరి పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది, లేకపోతే అదే ఫ్లేవర్ వస్తుంది అంతా. కొంచెం ఫ్లేవర్ కోసం ఇందాక సాల్ట్ మనము తక్కువ వేసాం కదా, నేను ఇప్పుడు టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూడండి, కలుపుకొని లాస్ట్లో మొత్తం కర్రీ అయిపోయాక దించి ఒక దించే ఒక టూ మినిట్స్ ముందు కొత్తిమీరతోని సర్వ్ చేసుకుంటే వేడి వేడి ఆలూ టమాటో కర్రీ రెడీ. ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ప్లీజ్ అలాగే పోతా పోతా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.